కుమారా,
అమ్మ తల్లి.
ఈపిక పార 12 ఆముల పాల ఏరు గలదు.
సరే.
పాల ఏటి రేవగడ్డన పనసమాన గలదు.
అవును.
పనసమాన పక్కనున్నది అగ్గరారణ పీట.
ఆహా.
అగ్గరారణ పేట ఎందున ఇసుకుల మఠము.
అవునమ్మ కడ తల్లి.
ఇసుకుల మఠము ఎందున వేది బ్రాహ్మణయ్య.
సరే.
వేదు బ్రాహ్మణి కొడుకు ఉన్నాడు వెంకోబిరావు.
ఆహా.
7 ఏళ్ళు పసి బాలులకంతా విద్య నేర్పుతున్నారు.
సరే.
12 ఏళ్ళు పసి బాలులకంతా బుద్ధి నేర్పుతున్నాడు కదా నాయన.
అవునమ్మ కడ తల్లి.
విద్య నేర్పేటి గురువు జాడ తెలిపినాను కదా.
ఆహా.
గురువులయ్య గారి వద్దకు వెళ్ళి ఇద్దు బుద్ధులు నేర్చుకొని వస్తున్నావా నాయన?
అమ్మ కడ తల్లి.
నాయన
పాలు సత్య తల్లి.
కుమారా, ఆహా,
పాలు సద్య ప్రేమతో కట్టి, నెయ్యి వనమ సద్య నయముతో కట్టి, నూనెతో నిర్మటల సద్య కట్టి, ఆలేటి పాలేటి కట్టికి దీవునిచ్చిన నేను క్షేమానమయ్యేలా వాడుతున్నమ్మ కణ తల్లి.
అవునాయనా, అలాగనే బాబు. ఆహా, పాలు వన్నాము సద్య కొడక ప్రేమ తగట్టునురా. కుమారా, నయ్యవన్నాము సత్య కొడక నైమ తగట్టునురా. నయ్యవన్నాము సత్య కొడక నైమ తగట్టునురా. కుమారా, తల్లిదేమి తమ్మదేమి నీకు విచ్చేదా.
కుమారా, ఇప్పుడు మాత్రముగా పాలు వన్నము సద్ది ప్రేమతో కట్టాను.
సరే.
నెయ్యి వన్నము సద్ది నెయ్యతో కట్టాను.
అవునమ్మ కడ తల్లి.
ప్రేమతో 100 వంటలు కట్టాను కదా నాయన.
ఆహా.
తల్లి దీవిని బ్రహ్మ దీవిని అనగా కూడా ఇచ్చాను.
చాలా సంతోషమైన కడ తల్లి.
గురువలయ్య గారి వద్దకు సేమానపై లాభాన వస్తున్నావా బాబు?
అలాగనే నమ్మకడ తల్లి.
అలాగనే నాయన.
ఆహా.